SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ప్రపంచాన్ని వణికిస్తుంటే అగ్రరాజ్యాల ప్రవర్తన అగ్నికి ఆజ్యం పోసినట్టు ఉంది. గడిచిన వారంలో అమెరికా, జర్మనీలకు చెందిన 14 యుద్ధ విమానాలు, కార్గో విమానాలు ఇజ్రాయెల్ చేరాయి. వాటిలో ఆయుధాలు, యుద్ధ సామాగ్రి ఉన్నాయని ప్రముఖ మీడియా సంస్థలు వెల్లడించాయి. కాగా చైనా నుంచి ఇరాన్ కు కూడా ఇటువంటి సపోర్ట్ ఉంది.
తనకు 100 మంది పిల్లలు ఉన్నారని, వారిలో 94 మంది 12 దేశాలలో గత 15 ఏళ్లుగా చేస్తున్న స్పర్మదానం ద్వారా జన్మించారని, వీరందరికీ సుమారు $14 బిలియన్ అంటే దాదాపు 1,20,000 కోట్లను పంచుతున్నట్లు Telegram messaging app CEO Pavel Durov తెలిపారు.
తమకు కూడా తెలియకుండా తన కుమారుడు అగ్నివీర్ మురళీనాయక్ సత్యసాయి జిల్లాలోని అనాథల కోసం తన జీతం నుంచి నెలకి 10,000 పంపేవాడని, తదానం గురించి తెలుసుకున్న తాము చాలా గర్వపడ్డాము అని సోరోబాయి చిత్ర ఈవెంట్లో తండ్రి శ్రీరామ్ నాయక్ అన్నారు.
హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ భార్య నీతా అంబానీ ₹1 కోటి విరాళంగా ఆలయం అభివృద్ధి కోసం ఆలయం ఖాతాలో జమ చేశారు.